Hi friends.
Hi friends, నేను ఎవరా అనుకుంటున్నారా?
Hi friends,
హేమ వ్లాగ్లో నేను హేమ వాళ్ళ ఫ్రెండ్ రమ్య అని. హాయ్, ఇదిగోండి మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అందరూ. హాయ్ చెప్పండి.
hi, hello, hi
start.
hi friends, నేను హేమ వాళ్ళ ఫ్రెండ్ని. యాక్చువల్లీ ఈరోజు మీకు ఒక మంచి tip చెప్పడానికని మీ ముందుకు వచ్చాను నేను. ఏంటంటే tip, యాక్చువల్లీ ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో సీమంతం అనమాట. సీమంతం ఫంక్షన్కి మేము డెకరేషన్ ఏదో డెకరేషన్ చేయడానికని ఫ్లవర్స్ తెప్పించారు.
సింగిలే పెడుతున్నారా డబ్బులు? సింగిలేనా?
మేము అందరం హెల్ప్ చేయడానికని వచ్చాం.
సరిపోతుందా?
కానీ ఇప్పుడు మా దగ్గర ఏమైందంటే ప్రాబ్లము, ఒకటే సూది ఉంది, టూ త్రీ సూదుల్స్ లేవు.
ఒకటే సూది.
కాబట్టి ఏం చేసాం మేము, చీపురు పుల్లల్ని ఇంత ఇంత సైజ్ కట్ చేసుకుని తీసుకుని వచ్చాం అనమాట. కట్ చేసుకుని తీసుకొచ్చి దారానికి స్టార్టింగ్ లో ఇలా కొనలాగా లైట్ కట్ చేసి దీనికి ఇలాగా పెట్టాము, చెక్కి ఇలా పెట్టామన్నమాట. చెక్కిలా పెట్టిన తర్వాత గట్టిగా ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు ఫ్లవర్ తో ఇలా స్టార్ట్ చేయాలి మనం గుచ్చడం.
సూదితో గుచ్చినట్టుగా గుచ్చుకోవాలి.
చూసారా, ఇలాగా సూత్తో గుచ్చినట్టు గుచ్చితే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట ఫ్లవర్. ఇలాగా మనము మంచిగా సూదస్ లేని టైంలో మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది మంచి tip, మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాము.
చాలా మంది ఉన్నప్పుడు చాలా మంది ఉన్నప్పుడు.
ఇదిగో చూడండి, మంచిగా చక్కగా ఎలా వెళ్ళిపోయిందో చూడండి. మీకు ఈ tip యూజ్ అయితే యూజ్ చేసుకోండి. Thank you friends, bye.
So ఇలా అందరం ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ డెకరేషన్ చేసామన్నమాట. ఈ డెకరేషన్ అంతా ఎలా చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. So stay tune. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ tip మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.